నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఈ ప్రపంచంలో కొన్ని రహస్యాలను ఎంత ప్రయత్నించినా ఛేదించలేవు. కాలచక్రం ఎంత ముందుకు వెళ్ళినా ఇప్పటికీ కొన్ని మిస్టరీలు మనల్ని వెనక్కి లాగుతూనే ఉన్నాయి. అలాంటి ఒక భయంకరమైన మిస్టరీయే rochester mummy. సాధారణంగా mummy అనగానే ఈజిప్ట్ మమ్మీనే గుర్తుకొస్తుంది. ఎందుకంటే వాటి చుట్టూ ఉన్న కథల వల్ల, వాటిపై చేసిన సినిమాల వల్ల. mummy అనగానే చనిపోయిన వ్యక్తికి తెల్లటి గుడ్డ చుట్టి ఒక బాక్స్లో పెట్టడమే గుర్తుకొస్తుంది. అయితే ఇలాంటి మమ్మీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కానీ వాటిలో మన దేశంలో కనిపించిన ఒక mummy గురించి వింటే శాస్త్రవేత్తల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అదే rochester mummy. శాస్త్రవేత్తలు దాన్ని పరిశీలించగానే ఒక్కొక్కరుగా మాయమయ్యారు. చివరకు దాన్ని ముట్టుకున్న నిపుణులు కూడా అదృశ్యమైపోయారు. అసలు ఈ mummy ఎవరిది, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, అది ఇప్పుడు ఎక్కడ ఉంది, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియో చాలా మిస్టరీగా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటన్కు చెందిన కొందరు పురావస్తు శాస్త్రవేత్తలు హిమాలయాల్లో కొన్ని తవ్వకాలు జరుపుతుండగా ఒక గుహకు సంబంధించిన ఆనవాళ్లు కనిపించాయి. ఆ ఆనవాళ్లతో ఒక భారీ గుహను కనుగొన్నారు. ఆ గుహలోకి వెళ్లిన పురావస్తు శాస్త్రవేత్తలకు చాలా వింత దృశ్యాలు కనిపించాయి. చూసేందుకు ఆ గుహ ఎంట్రన్స్ చాలా చిన్నగా కనిపించినా లోపలికి వెళ్లే కొద్దీ అది ఒక నగరంలా కనిపించింది. అందులో చాలా పురాతన కట్టడాలు కూడా కనిపించాయి. ఇక అందులో ఒక పురాతన కట్టడాన్ని శాస్త్రవేత్తలు పరిశీలిస్తూ ఉండగా అకస్మాత్తుగా వారికి ఓ mummy కనిపించింది. దాన్ని చూసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. కారణం, సాధారణంగా మమ్మీలన్నీ ఎడారుల్లో ప్రత్యేకమైన ప్రాసెస్ ద్వారా శుభ్రపరిచిన తర్వాతనే మమ్మీలా మారతాయి. కానీ ఈ mummy మాత్రం మంచు ప్రాంతం కావటం వల్ల అప్పుడే చనిపోయిన వ్యక్తిగా కనిపిస్తోంది. అంతేకాదు, దాని చర్మం ఇంకా మృదువుగా ఉండటం, నరాలు ఇంకా పనిచేస్తున్నట్లుగా కనిపించడం ఇక్కడ విశేషం. కా ఆ mummy శరీరంపై ఉన్న గుర్తులను చూస్తే ఏదో తాంత్రిక శక్తులు తెలిసిన వ్యక్తిలా అనిపించింది. ఆ మమ్మీని తన పరిశోధన కేంద్రానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఆ మమ్మీని కదిలించేందుకు ప్రయత్నించగానే గుహ కూలిపోయినట్లుగా కనిపించడంతో అక్కడే దానిపై పరిశోధన చేయడం ప్రారంభించారు. ఇక శాస్త్రవేత్తలు ఈ మమ్మీకి rochester mummy అని పేరు పెట్టి దాన్ని పరిశోధించడం ప్రారంభించారు. కార్బన్ డేటింగ్ ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే ఈ mummy కనీసం ఐదు వందల నుంచి ఏడు వందల ఏళ్ల నాటిదని తేలింది. వందల ఏళ్ల నాటి mummy చర్మం ఇప్పటికీ మృదువుగా ఉండటం అంటే సాధ్యమేనా? అంటే పురాణాల్లో వీటికి సమాధానం ఉంది. కొన్ని పురాతన గ్రంథాలలో హిమాలయాల్లో తపస్సు చేసిన యోగుల గురించి ప్రస్తావించబడింది. వారి దివ్యశక్తుల వల్ల వారు మరణించిన తర్వాత కూడా శరీరాలు మారకుండా ఉండేవని కొందరు నమ్ముతారు. మరి ఈ rochester mummy కూడా అలాంటి యోగుల్లో ఒకరిది అయి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇంకొందరు చరిత్రకారులైతే ఇది ఒక రహస్య ఆయుర్వేద ప్రక్రియ వల్ల కావచ్చని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు దీనికి శాస్త్రీయ సమాధానం కూడా దొరకలేదు.
ఇక ఈ rochester మమ్మీని కనుగొన్న కొన్ని సంవత్సరాల్లోనే ఈ మమ్మీని కనుగొన్నవారు, పరీక్షించిన వారు విచిత్రంగా మరణించడం ప్రారంభమైంది. rochester మమ్మీని మొదటిసారి పరీక్షించిన శాస్త్రవేత్త కొన్ని రోజుల్లోనే తీవ్రమైన అనారోగ్యానికి గురై మరణించాడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో మరొక బృందం దీనిపై పరిశోధన చేసేందుకు వెళ్ళినప్పుడు ఆ బృందంలోని వారు తిరిగి రాలేదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో rochester mummy మీద అధ్యయనం చేసిన ఓ శాస్త్రవేత్త తన డైరీలో ఈ mummy నన్ను ఆకర్షిస్తోంది, నేను మళ్లీ వెళ్ళాలి అని రాసుకొచ్చాడు. అతను తిరిగి ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అతని శవం మాత్రమే హిమాలయాల్లో కనిపించింది. ఇలా rochester mummy గురించి తెలుసుకునేందుకు ప్రయత్నించిన ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరుగా మరణించడం ప్రారంభమైంది. ఇంకా దీంతో శాస్త్రవేత్తలకు rochester mummy గురించి వింటే వెన్నులో వణుకు పుట్టేది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఒక పరిశోధన బృందం rochester మమ్మీని మళ్లీ పరిశీలించాలని ప్రయత్నించింది. కానీ వారు హిమాలయాల్లో ఉన్న గుహ దగ్గరకు చేరుకునేసరికి ఆ గుహ అక్కడ కనిపించలేదు. మరి ఆ గుహ ఏమైంది? అందులో ఉన్న mummy ఎక్కడికి పోయింది? శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాలేదు. ఇక ఈ mummy ఇప్పటికే ప్రపంచంలోని అతిపెద్ద అన్సాల్వ్డ్ మిస్టరీల్లో ఒకటి. శతాబ్దాలుగా ఈ mummy వెనుకున్న నిజాన్ని ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఇది సహజమైన మమ్మీయా లేక అదృశ్య శక్తుల ప్రభావమా అనేది కూడా ఎవరికీ తెలియని ఒక రహస్యంలా ఉండిపోయింది. మరి ఈ rochester mummy గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.